Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్కొచ్చిన ఫోన్ కాల్తో రాజ్ అయితే హడావుడిగా కంపెనీ దగ్గరికి బయలుదేరుతాడు. ఇంకా రాజ్ అలా వెళ్ళిపోవడంతో కావ్య ఏమైంది దీనికి, పిలుస్తున్నా వినిపించుకోకుండా ఇలా వెళ్ళిపోతున్నారు అని చెప్పి కావ్య అయితే ఇక నిదానంగా లోపలికి వెళ్తుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కంపెనీ దగ్గరికి చేరుకుంటాడు. కానీ అక్కడ ఫోన్లో చెప్పినట్టు ఎటువంటి మంటలు కూడా ఉండవు. అది చూసిన రాజ్, ఇదేంటి ఇక్కడ ఎట్లాంటి మంటలు లేవు కదా, మరి ఆ మేనేజర్ నాకెందుకు కాల్ చేశాడు అని చెప్పి రాజ్ అయితే ఇంకా కార్ దిగి లోపలికి వెళ్తుంటాడు. లోపలికి వెళ్తూ ఉంటాడు. కానీ అక్కడ ఎవ్వరూ కూడా కనిపించరు. అసలు నాకెవరు ఫోన్ చేసినట్టు అని చెప్పి ఇక రాజ్ అయితే ఆఫీస్లోకి వెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే అనామిక అయితే సామంత్ దగ్గరికి చాలా ప్రేమగా గ్లాస్తో పాలు తీసుకుని వెళ్తుంది. సామంత్ అయితే, ఏయ్ మళ్ళీ నా ముందుకి ఎందుకొచ్చావు, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి, నాకు నీ మోహం చూస్తుంటేనే చిరాగ్గా అనిపిస్తుంది, వెళ్తావా లేదా అని చెప్పి సామంత్ అయితే ఇక అనామికని వెళ్ళిపోమని గట్టి గట్టిగా గసురుకుంటాడు. అనామిక అయితే, చూడు సామంత్, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నాకు తెలీదా, నేను నిన్ను ఎంతగా ప్రేమించానో నీకు తెలీదా, ఇప్పుడు సడన్గా నన్ను వెళ్ళిపోమంటే నేను ఎక్కడికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక అనామిక అయితే సామంత్తో అంటుంది. సామంత్ చూడు, ఇప్పటికే నువ్వు చేసిన మోసానికి నేను బయట తలెత్తుకోలేకపోతున్నాను, క్లయింట్స్ దగ్గర కూడా నన్ను ఎదవని చేసేసావు, మర్యాదగా వెళ్తావా లేదా అని చెప్పి ఇక సామంత్ అయితే అనామికని విసుక్కుంటూ ఉంటాడు. అనామిక సామంత్ మీద కోపంగా చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అంటుంటే, సరే సామంత్ సరే, నువ్వు చెప్పినట్టుగానే వెళ్ళిపోతాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, కానీ వెళ్ళే ముందు ఇదిగో నీకోసం ఎంతో ప్రేమగా పాలు తీసుకొచ్చాను, కనీసం వీటినన్నా తాగు అని చెప్పి ఇక అనామిక అయితే సామంత్కి పాల గ్లాస్తో పాలిస్తుంది. సామంత్ ఆ పాలని తీసుకుని గడగడ తాగేసి, ఇదిగో తాగేశాను కదా, ఇక వెళ్ళు, కానీ ఇంకెప్పుడు నా కళ్ళ ముందు కనిపించకు అని అంటూనే ఉన్నట్టుండి తల పట్టుకుంటాడు. ఇదేంటి ఇంత మత్తొచ్చేస్తుంది, నాకేమైంది అని అంటూ ఉంటే ఇక అనామిక ఒక రకంగా నవ్వుతూ, చూడు నేను నీ కంటికి ఎట్లా కనిపిస్తున్నాన్రా, నువ్వు రమ్మంటే రావడానికి పొమ్మంటే పోవడానికి నేనేమి అల్లటప్ప అమ్మాయిని కాదు, అనామిక అనామికని. అసలు ఆ దుగ్గిరాల కుటుంబం, అలాగే ఆ దుగ్గిరాల కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం నీకు దగ్గరయ్యాను, ఇప్పుడు ఉన్న పలంగా నన్ను వెళ్ళిపోమంటున్నావు, ఎక్కడా ఆ రాజు నిన్ను ఏదన్నా చేసేస్తాడేమో అని భయపడుతున్నావు. వాళ్ళకి వీళ్ళకి ఎందుకిస్తాను అవకాశం? ఆ అవకాశం నా చేతులతో నేనే తీసుకుంటాను. రేయ్ పిచ్చోడా, ఇప్పుడు నువ్వు తాగింది ఉత్త పాలు కాదురా, విషం విషం రా అని చెప్పి ఇక అనామిక అయితే సామంత్ చొక్కా పట్టుకుని సామంత్తో మాట్లాడుతుంది. సామంత్, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే నువ్వు, విషం ఏంటే అని చెప్పి సామంత్ అయితే మత్తు మత్తుగా మాట్లాడుతూ ఉంటే, అవునరా అవును విషమే, కానీ నువ్వు అనుకున్న విషయం కాదు. స్లీపింగ్ టాబ్లెట్స్ ముప్పై టాబ్లెట్స్ ఒకేసారి తాగేశావు. ఇప్పుడు నీకు మత్తు వచ్చేస్తుంది. తర్వాత నిదానంగా నిద్రలో జారుకుంటావు. ఆ తర్వాత ఏకంగా పైలోకాలకే పోతావు. సారీ సామంత్, చచ్చిపో, నా కోసం చచ్చిపో. ఎందుకంటే ఆ దుగ్గిరాల కుటుంబం సంతోషంగా ఉండడం నాకేమాత్రం కూడా ఇష్టం లేదు. వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయడం కోసమే నేను నిన్ను నా వలలో వేసుకున్నాను. కానీ నువ్వు అదేమీ పట్టనట్టు ఉన్న పలంగా వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతానో చెప్పు. అయినా నువ్వు సస్తేనే కదా ఆ దుగ్గిరాల కుటుంబం బయటికి వస్తుంది. ఈ చావుని రాజ్ మీదకి నెట్టేసి తర్వాత దుగ్గిరాల కుటుంబాన్ని కోర్టు మెట్లెక్కిస్తాను అని చెప్పి అనామిక అయితే ఒక రకంగా నవ్వుతుంది. ఏయ్ ఏయ్ అని అనుకుంటూనే సామంతిక అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఇక సామంతిని పట్టుకుని కారులో ఎక్కించి అనామిక అయితే బయలుదేరుతుంది. తాను అనుకున్నట్టుగానే సామంతిని రాజ్ని చంపినట్టుగా నమ్మించాలి అంటే రాజ్ ఎలా ఇరు రాజ్ని ఎలా ఇరికించాలని ఆలోచిస్తుంది. అప్పుడే అప్పుడే తనకి ఒక ఆలోచన వస్తుంది. తన మనుషులు కొంతమందికి కాల్ చేసి, రేయ్ మీరిప్పుడే వెళ్ళి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని పెట్రోల్ పోసి తగలబెట్టండి అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నారు madam, Swaraj group of company అంటే మాటలు కాదు, దానికి చాలా సెక్యూరిటీ ఉంటుంది అని అంటుంటే, రేయ్ తగలపెట్టేమని జస్ట్ మీకు మాత్రమే చెప్పాను, కానీ మీరు తగలబెట్టద్దు. పెట్రోల్ పోసి అక్కడ ఎవరో ఒకరికి దొరికిపోయేలా చేసి వాళ్ళ నుంచి తప్పించుకొని పారిపోండి, ఆ తరువాత కథ నేను నడుపుతాను అని చెప్పి అనామిక అనుకుంటూ ఇక రాజ్ ఆఫీస్లోకి వెళ్తుంటే ఆఫీస్లో నుంచి ఆఫీస్లోకి వెళ్తున్న రాజ్ని చూసి ఈ జరిగిందంతా కూడా గుర్తు చేసుకుని తనలో తను నవ్వుకుంటుంది. ఇక రాజ్ లోపలికి వెళ్ళి మేనేజర్ని పిలుస్తాడు. మేనేజర్, వచ్చారా సార్, వచ్చారా సార్? సమయానికి మన వాళ్ళందరూ కలిసి వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నించారు, కానీ వాళ్ళు దొరకకుండా పారిపోయారు. కానీ కంపెనీకి ఏం కాకుండా కాపాడుకున్నాం సార్ అని చెప్పి ఇంకా మేనేజర్ అయితే రాజ్తో చెప్పడంతో రాజ్, అవునా, అసలు వాళ్ళెవరు? మన కంపెనీని కాల్చాల్సిన అవసరం వాళ్ళకేముంది? ఇంతకు ముందు వాళ్ళని ఎప్పుడైనా చూసారా అని అంటుంటే, లేదు సార్, వాళ్ళని చూస్తుంటే మన ఏరియా వాళ్ళ కనిపించట్లేదు, పైగా వాళ్ళ భాష అలాగే వాళ్ళ కట్టు కూడా వేరుగా ఉంది, వాళ్ళు ఇక్కడి వాళ్ళు కాదు సార్, వాళ్ళు కిరాయి గుండాలా ఉన్నారు అని చెప్పి ఇక మేనేజర్ చెప్పడంతో దానికి రాజ్, చూడండి ఇక జాగ్రత్తగా ఉండండి, అలాగే సెక్యూరిటీని పెంచండి, లోపల గోడౌన్లో చాలా స్టాక్ ఉంది అని చెప్పి రాజ్ అయితే ఇక్కడ మేనేజర్తో మాట్లాడుతుంటాడు. అదే సందర్భంలో అనామిక ఈ సామంత్ సామంత్ బాడీని తీసుకొచ్చి చిన్నగా రాజ్ డిక్కీలో పెట్టేస్తుంది. తర్వాత ఏమీ తెలియనట్టు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఒక రకంగా నవ్వుకుంటుంది. ఇప్పుడు ఇప్పుడు దుగ్గిరాల కుటుంబం అంతా వచ్చి నా కాళ్ళ మీద పడుతుంది. రాజ్, నాకే వార్నింగ్ ఇస్తావా? కానీ నువ్వు ఎట్లాంటి ఉచ్చులో ఇరుక్కుంటున్నావంటే ఎప్పటికీ ఎప్పటికీ పోలీసులో పోలీస్ స్టేషన్ నుంచి బయటికి రాకుండా చేస్తాను అని చెప్పి ఇంకా అనామిక అయితే చేతులు దులుపుకుంటూ కార్ని వెనక్కి తీసి ముందుకి డ్రైవ్ చేస్తుంది. ఇక్కడ చూస్తే ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక రుద్రాణి అయితే అనామికకి కాల్ చేస్తుంది. అనామిక రుద్రాణి ఫోన్ చూసి రుద్రాణితో, ఏయ్ ఏం చేస్తున్నావే? ఈ ఇంట్లో సంతోషాల్ని దూరం చేస్తానన్నావు, అలాగే ఈ ఇంటిని ముక్కలు చేస్తానన్నావు, ఇక అలాగే కళ్యాణ్ని జీవితంలో ఇంట్లో అడుగు పెట్టకుండా చేస్తాన్నావు, కానీ నీకేదీ చేత కదని అర్థమైపోయింది. ఇక్కడ జరిగిందంతా తెలుసుకుంటే నీకు గుండె ఆగిపోతుంది. అసలు ఏం జరుగుతుందో తెలుసా? ఆ అప్పు పోలీస్ అయిపోయింది. అలాగే కళ్యాణ్ ఇప్పుడు పెద్ద మూవీకి మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. ఇంట్లో సమస్యలన్నీ పోయి అందరూ సంతోషంగా ఉన్నారు. ఇదేనా ఇదేనా నీ పగ ప్రతీకారం అని చెప్పి రుద్రాణి అయితే అనామికని రెచ్చగొట్టడంతో అనామిక గట్టిగా నవ్వుతూ, ఎందుకంటే ఎందుకు ఆవేశపడుతున్నారు? ఇప్పుడు వాళ్ళ మొహాల్లో నవ్వుని మాత్రమే చూశారు, కానీ ఉదయం ఆ నవ్వులు పోయి చీకటి కమ్ముకుంటుంది. అలాగే అందరూ ఒక్కొక్కరుగా వచ్చి నా కాళ్ళు పట్టుకుంటారు అని అంటుంటే, ఏంటే నీకేమన్నా పిచ్చి పట్టిందా కావ్య కొట్టిన దెబ్బలకి అని అంటుంటే, చూడండి ఆంటీ, మీరు అనవసరంగా నోరు జారకండి, ఈ అనామికకి కోపం వస్తే ఎట్లా ఉంటుందో మీరే చూడండి అని చెప్పి ఇక అనామిక కాల్ అయితే కట్ చేస్తుంది. రాజిక ఇంటికి వెళ్ళిన తర్వాత కావ్య అయితే, ఏవండి ఏమైంది, ఉన్న పలంగా ఎక్కడికి వెళ్ళారు అని అంటుంటే, ఇప్పుడు ఇదంతా ఎందుకులే చెప్పడం అని చెప్పి, ఏం లేదులే చిన్న పని మీద బయటికి వెళ్ళాను అని చెప్పి రాజైతే ఇక కావ్యకి సర్ది చెప్పేస్తాడు. అట్లా అట్లా గడిచిపోయిన తర్వాత ఉదయాన్నే అందరూ కూడా హాల్లో కూర్చుని కాఫీలు తాగుతూ ఉంటారు. ఇంతలో అప్పు అయితే స్టేషన్కి రెడీ అయి వెళ్తూ ఉంటే కళ్యాణ్, అప్పు నన్ను డ్రాప్ చేయమంటావా అని అడగడంతో, పర్వాలేదు కళ్యాణ్ నేను వెళ్తాను, నువ్వు కొత్త మూవీకి సాంగ్స్ రెడీ చేయాలి కదా అని చెప్పడంతో, అదేం కాదులే నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే అప్పుని అంటూ ఉంటే, వద్దు కూచి, నువ్వు కూర్చుని నీ సాంగ్స్ రాసుకో, నేను వెళ్తాను కదా అని చెప్పి కావ్య అప్పు అయితే ఇక ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంతలో కావ్య, ఒసే అప్పు ఏంటి టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతున్నావు అని అంటూ ఉంటే, అక్క నాకిప్పుడు ఆకలిగా లేదు, పైగా ఈరోజు మా సీఏ గారు కూడా వస్తా అన్నారు, నేనిక వెళ్తానని చెప్పి అప్పు ఇంకా స్టేషన్కి అయితే వెళ్తుంది. అప్పు వెళ్ళేసరికి స్టేషన్లో అనామిక కనిపిస్తుంది. అనామికని చూసిన అప్పు, ఏయ్ నువ్వేంటిక్కడ అని అడగడంతో దానికి అనామిక, నేనిక్కడికి ఒకరి మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను అని అంటుంటే, ఏంటి నువ్వు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చావా? ఎవరన్నా నీ మీద కంప్లైంట్ ఇస్తారు, కానీ నువ్వు కంప్లైంట్ ఇవ్వడమేంటో విచిత్రంగా. సరే సరే చెప్పు ఏంటి నీ ప్రాబ్లం అని అంటుంటే, నిన్నట్టుంచి నేను పెళ్లి చేసుకోవాలనుకున్నా సామంత్ కనిపించట్లేదు అని అంటుంటే, ఓ అయితే వాడికి నీ గురించి నిజం తెలిసిపోయిందనమాట, నిన్ను వదిలించుకోవడం చేతకాక కంటికి కనిపించకుండా తప్పించుకొని పారిపోయాడనమాట అని చెప్పి ఇక అనామిక అయితే వెటకారంగా నవ్వుతుంది ఆ మాటలకి. ఇంకా అనామిక, అప్పు నేనిక్కడికి వచ్చింది కేసు పెడతానికి, అంతేగాని నువ్వు ఎగతాళి చేస్తే అది చూడటానికి కాదు అని అంటుంటే, సరే సరే ఇంతకీ సామంత్ని ఎవరన్నా కిడ్నాప్ చేశారంటావా, ఎవరి మీదన్నా నీకు అనుమానంగా ఉందా అని అడగడంతో, ఉంది, ఒకరి మీద అనుమానం ఉంది అని అంటూ ఉంటే, ఎవరు అని అప్పు అడగడంతో రాజ్ పేరు చెప్తుంది. ఒక్కసారిగా రాజ్ పేరు ఉన్న అప్పు పైకి లేచి, ఏయ్ ఏంటే మా బావ మీదే కేసు పెడతావా, పిచ్చి పిచ్చిగా ఉందా అయినా నువ్వు తప్పులు చేసి ఎదుటి వారి మీద నెట్టడం నీకు బాగా అలవాటు. అసలు ఇదంతా చూస్తుంటే సామంత్ని నువ్వే మాయం చేశావేమో అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఇంతలో ఇక అనామిక అయితే, చూడు నేను నేను స్టేషన్కి వచ్చింది కేసు పెడతానికి, కానీ నువ్వు నీ వాళ్ళ మీద ప్రేమతో నా కేసుని తీసుకోవట్లేదు. నేను ఇప్పుడే సీఏ గారిని కలుస్తాను అని అంటూ ఉంటే ఇక అప్పు, చూడు నేను ఈ జాబ్ని సంపాదించింది నీతి నిజాయితీని కాపాడడానికి, అంతేగాని నీలాగా కుట్రలు కుతంత్రాలు చేయడానికి కాదు. చూడు నువ్వు కేసు పెట్టావు కదా, ఇక మేం చూసుకుంటాం అని అంటుంటే, చూడు నువ్వు చూసుకోవడం కాదు, నీతో పాటు నేను కూడా ఆ దుగ్గిరాల ఇంటికొస్తాను, నాకెందుకో సామంత్ని వాళ్ళే దాచిపెట్టారనిపిస్తుంది అని అంటూ ఉంటే ఇక అప్పు అయితే ఏం చెయ్యలేక అనామికాని తీసుకుని ఇంకా రాజ్ దగ్గరికి వస్తుంది. అప్పుని చూసిన కావ్య, అప్పు ఏంటే పోలీసులు తీసుకుని వచ్చావు, అయినా టిఫిన్ చేయనని వెళ్ళి పోలీసులతో వచ్చావు, వాళ్ళకి కూడా టిఫిన్ పెట్టాలా ఏంటి అని అంటూ ఉండగానే ఇక వెనక నుంచి అప్పు నడుచుకుంటూ వస్తుంది. సారీ అనామిక నడుచుకుంటూ వస్తుంది. అనామికని చూసిన కుటుంబం మొత్తం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా అప్పు అయితే, బావా నిన్నటి నుంచి సామంత్ కనిపించట్లేదని అనామిక నీ మీద కేసు పెట్టింది, నేను ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వచ్చాను అని చెప్పడంతో ఆ మాటలకి కావ్య, ఏంటే అప్పు ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? మీ బావ సామంత్ని ఎందుకు దాచిపెడతాడు? అయినా ఈ అనామిక మాటలు విని నువ్వు ఇంటికొస్తావా అని అంటుంటే, అక్క నిన్నే చెప్పావు కదా మనం చేసే పనిలో బంధుత్వాలని బంధాలని అడ్డు పెట్టుకోకూడదని, అందుకే నా డ్యూటీ నేను చేస్తున్నాను, ప్లీజ్ దయచేసి అందరూ నాకు సహకరించండి అని చెప్పడంతో ఇక రాజైతే, అప్పు నీ డ్యూటీ నువ్వు చెయ్యి అని చెప్పడంతో ఇక తన కానిస్టేబుల్స్ని ఇల్లంతా సోదా చేయమంటారు. అదంతా చూస్తూ ఉంటే అనా రుద్రాణి అయితే అనామిక ఏదో పెద్ద ప్లాన్తోనే వచ్చిందని తెగ సంబరపడిపోతుంది. అలాగే ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి, చూసావా ధాన్యలక్ష్మి, రాజుని కూడా చూడకుండా రాజ్ని ఎట్లా ఎంక్వైరీ చేస్తుందో, ఆ అనామిక చెప్పిన మాటలు విని చివరికి మన ఇంట్లోనే సోదా చేయడానికి వచ్చింది నీ కోడలు అప్పు అని చెప్పి ఇక రుద్రాణి అయితే పుల్ల వీర్పు మాటలు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ధాన్యలక్ష్మి, చూడు రాజు కాకుండా ఆ సామంత్ని నువ్వు నీ కొడుకు దాచిపెట్టారని తెలిసిందనుకో, నా కోడలు మిమ్మల్ని కూడా తీసుకెళ్లి లోపలేస్తుంది. నోరు మూసుకుని ఉంటే మంచిదని చెప్పి ఇంకా రుద్రాణి రుద్రాణి నోరు మూయిస్తుంది ధాన్యలక్ష్మి అయితే. ఇక కానిస్టేబుల్స్ అయితే ఇల్లంతా సోదా చేసి బయటికైతే వస్తారు. బయట కూడా అంతా చెక్ చేస్తుండగా ఒక కార్ డిక్కీని ఓపెన్ చేస్తారు. అలా ఓపెన్ చేయడంతోనే సామంత్ బాడీ ఒక్కసారిగా తిరగబడుతుంది. అందులో సామంత్ని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అనామిక అయితే సామంత్ అని దగ్గరికి వెళ్తుంది. ఆగు అని అప్పు గట్టిగా అరవడంతో అనామిక వెనకడుగు వేసి నా సామంత్ని నా సామంత్ని చంపేశారు, ఎంత కోపం ఉంటే నా సామంత్ని ఇట్లా చంపేస్తారా అని చెప్పి ఇక అనామిక అయితే బోరున ఏడుస్తుంది. అప్పు, ఏయ్ నువ్విదంతా కావాలని చేస్తున్నావని అనిపిస్తుంది అని చెప్పి ఇక కావ్య అంటూ ఉంటే ఆ మాటలకి చూసారా చూసారా నువ్వు నీతికి నిజాయితీకి నిలబడతాను పోరాడతాను అన్నావు, ఇప్పుడు ఇప్పుడేం చేస్తావు? ఈ కారులో సామంత్ సామంత్ బాడీని చూశాను, ఇప్పుడు ఈ కుటుంబం తప్పు చేయలేదంటావా అని చెప్పి అప్పుని అనడంతో ఇక అప్పు ఒక్క మాట కూడా మాట్లాడకుండా సామంత్ బాడీని పోస్ట్ మార్టంకి పంపించి ఇక రాజ్నైతే అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్తుంది. కావ్య అయితే అప్పు అది మీ బావ మీద పగతో ఇవన్నీ చేస్తుందే, నువ్వు మీ బావని అరెస్ట్ చేయడమేంటే నా మాట విను అని అంటూ ఉంటే ఇక అపర్ణ సుభాష్లు కూడా అవునమ్మా అప్పు అది కావాలని చేసింది, నువ్వు దాని మాటలు పట్టించుకొని ఇలా రాజ్ని అరెస్ట్ చేయడమేంటి అని అంటుంటే నన్ను క్షమించండి, నా పని నేను చేస్తున్నాను, ఇందులో నేను చేసేదేదీ లేదు, నిజ నిజాలు తేలిన తర్వాత అంతా కోర్టులో చూసుకుందాం అని చెప్పి అప్పు అయితే ఇక రాజ్ని బలవంతంగా తీసుకుని వెళ్తుంది. రాజ్ కూడా అమ్మా నేనే తప్పు చేయలేదు, ఇదంతా ఎలా జరిగిందో కూడా నాకు తెలీదు, నిజమేంటో ఖచ్చితంగా బయటపడుతుంది, అప్పు ఇక వెళ్దామని చెప్పి రాజ్ అయితే అప్పుతో కలిసి స్టేషన్కి వెళ్తాడు. అనామిక సామంత్ గురించి బోరున ఏడుస్తుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా కావ్య అయితే అసలు అసలు ఇదంతా ఎలా జరిగింది, సామంత్ ఎలా చనిపోయాడు, అసలు సామంత్ బాడీ ఆయన కారులోకి ఎట్లా వచ్చింది అని చెప్పి కావ్య అయితే కళ్యాణ్తో అంటుంది. కళ్యాణ్ ఏంటోదినా ఇదంతా చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది, ఆ అనామిక ఇదంతా తను అన్నయ్యని ఇరికించడానికి కావాలని చేసిన పన్నాగంలా అనిపిస్తుంది అని అంటూ ఉంటే కవిగారు నిన్న నైట్ మీ అన్నయ్యకి అనుకోకుండా ఫోన్ కాల్ వచ్చింది, నిన్ను పిలుస్తున్నా సరే పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. తర్వాత కొంతసేపటికి ఆయన మళ్ళీ ఇంటికొచ్చారు.
ఎక్కడికి వెళ్ళారు, ఏమైందని అడిగితే ఏం లేదు, చిన్న పని మీద బయటకు వెళ్ళాను అని చెప్పారు. అసలు అసలు ఆయన ఎక్కడికి వెళ్ళారు, ఆయనతో మాట్లాడితే నిజమేంటో తెలుస్తుంది అని చెప్పి ఇంకా కళ్యాణ్ కావ్య ఇద్దరు కూడా స్టేషన్కి వెళ్తారు. స్టేషన్ దగ్గర రాజుని కలిసి ఏవండి ఏంటండి ఇదంతా అని అంటుంటే, నేను తప్పు చేశానంటే నువ్వు నమ్ముతున్నావా కళావతి? సామంత్ని చంపేంత పగ నాకెందుకుంటుంది? వాడికి ఇట్లాంటి తప్పు ఇక చెయ్యకూడదని వార్నింగ్ ఇచ్చాను, అంత మాత్రాన వాణ్ణి నేను చంపేస్తానా చెప్పు? నువ్వు కూడా నువ్వు కూడా నమ్ముతున్నావా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారండి మీరు? తప్పు చేశారంటే నేనెందుకు నమ్ముతాను? మీరు మీరేం టెన్షన్ పడకండి. అసలు ఏం జరిగింది, నిన్న రాత్రి మీరెక్కడికి వెళ్ళారు అని అంటూ ఉంటే ఇక రాజైతే జరిగిందంతా కూడా కావ్యకి చెప్తాడు. ఒక్కసారిగా కావ్య జరిగిందంతా విని షాక్ అయిపోతుంది. ఇంత జరుగుతుంటే ఒక్క మాట కూడా నాకు ఎందుకు చెప్పలేదండి అని అంటూ ఉంటే, ప్రతిసారి ఇంట్లో ప్రతి విషయాన్ని చెప్పి నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకని అందుకే చెప్పలేదు. ఇప్పటికే ఇంట్లో జరిగిన గొడవలకి ఏ రోజు కూడా నువ్వు సంతోషంగా లేవు. కానీ అప్పు కళ్యాణ్లు ఇంటికి వచ్చిన తర్వాత నిన్ను చాలా సంతోషంగా ఉంచాను, చూశాను. ఆ సంతోషం నీ నుంచి పోకూడదనే ఈ నిజాన్ని నీతో చెప్పాలి అనుకోలేదు అని చెప్పి ఇక రాజైతే కావ్యకి జరిగిందంతా చెప్తాడు. కావ్య మొత్తం ఆలోచించి ఇక ఆఫీస్ దగ్గరికి వెళ్తుంది. ఆఫీస్ చుట్టుపక్కల ఉన్న సీసీ ఫుటేజెస్ని చెక్ చేస్తుంది. అలాగే మేనేజర్తో ఏమైంది అని చెప్పి అన్ని వివరాలు అడుగుతుంది. ఇక మేనేజర్ అయితే రాత్రి ఏం జరిగిందో అదంతా కూడా చెప్తాడు. ఆఫీస్ చుట్టూ మొత్తం చూస్తుంది, కంపెనీని మొత్తం చుట్టుముడుతుంది. అక్కడ కంపెనీ మీద వేసిన పెట్రోల్ డబ్బాలు, అలాగే కొన్ని చిన్న చిన్న సీసా మూతలు అవన్నీ కనిపిస్తాయి. అవన్నీ చూసిన తర్వాత కావ్యకి చిన్న క్లూ అయితే దొరుకుతుంది. అనామిక కారులో నుంచి సామంత్ని రాజ్ కావ్యలోకి మార్చేటప్పుడు తన చేతికి ఉన్న బ్రాస్లెట్ జారి కింద పడుతుంది. అది అది కావ్యకి ఒక ప్రూఫ్ కింద దొరుకుతుంది. అది చూసిన కావ్య ఇది ఇది అని చెప్పి గుర్తు చేసుకుంటూ ఉండగా తను వాళ్ళింటికెళ్ళి అనామికకి వార్నింగ్ ఇచ్చి తన చెంప పగల కొట్టినప్పుడు అనామిక చేతికి కనిపిస్తుంది. అది గుర్తు చేసుకుని ఇది అనామికది కదా, ఇది ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి కావ్య ఆలోచిస్తూ చుట్టుపక్కల మొత్తం గమనిస్తుంది. ఇక చుట్టుపక్కల రెండు సీసీ కెమెరాలు అయితే ఉంటాయి. ఆ సీసీ కెమెరాల్ని చూసి కావ్యకి ఒక ఐడియా వస్తుంది. ఇక గబగబా లోపలికి వెళ్ళి, చూడండి మేనేజర్, బయట పెట్టిన సీసీ ఫుటేజ్ ఎక్కడుంటుంది అని అంటూ ఉంటే, మేడం ఒకటి మనది, ఇంకొకటి పక్క కంపెనీ వాళ్ళది, కానీ వాళ్ళు సీసీ ఫుటేజ్ని అడిగితే ఇస్తారంటారా అని అడగడంతో ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు అని చెప్పి కావ్య అయితే ఇక పక్క కంపెనీకి వెళ్తుంది. వాళ్ళని రిక్వెస్ట్ చేసి సీసీ ఫుటేజ్ని అడుగుతుంది. కానీ వాళ్ళైతే సీసీ ఫుటేజ్ని ఇవ్వడానికి అస్సలు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళకి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటే అస్సలు ఇష్టం ఉండదు. పైగా ఆ కంపెనీని దిగజార్చేలా చేయటానికి వాళ్ళు చాలానే చేస్తారు. అందువల్ల సీసీ ఫుటేజ్ని ఇవ్వడానికి అస్సలు ఒప్పుకోరు. కావ్యకి అనుకోకుండా ఒక సంఘటన గుర్తొస్తుంది. చూడండి, ఇంతకుముందు మీరు చేసిన చాలా కుట్రలు నాకు తెలుసు. వాటన్నింటినీ పోలీసులకి చెప్తే తర్వాత మీ కంపెనీ మూత పడుతుంది. చూడండి, మర్యాదగా సీసీ ఫుటేజ్ని ఇవ్వకపోతే ఇప్పుడే మీ కంపెనీ నుంచి ఎట్లాంటి మోసాలు జరుగుతున్నాయో అన్నీ సాక్ష్యాలతో పోలీసులకి చూపిస్తాను అని చెప్పడంతో ఇక ఆ కంపెనీ వాళ్ళు భయపడి, ఓ సారీ మేడం, సారీ ఇస్తాం, కానీ మీరు ఇట్లాంటి కంపెనీ సీక్రెట్స్ని బయటికి లీక్ చేయకూడదు అని చెప్పి ఇక ఆ కంపెనీ వాళ్ళైతే కావ్ కావ్యని బ్రతిమలాడుతూ ఇక ఆ రోజు జరిగిన సీసీ ఫుటేజ్ని అయితే కావ్య చేతికి ఇస్తారు. కావ్య ఆ సీసీ ఫుటేజ్లో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే అనామిక తన కారులో నుంచి సామంత్ని రాజ్ కార్ డిక్కీలో పెడుతుంది. అది చూసి అనామిక షాక్ అయిపోతుంది. ఛీ, చివరికి ఒక మనిషిని చంపటానికి కూడా వెనకాడలేదు అనామిక, దీనికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అని అనుకుంటూ ఆ సీసీ ఫుటేజ్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అప్పటికే సీఏ అక్కడికి వస్తాడు. సీఏ అనామిక మనిషి కావడంతో రాజ్ని చూసి, చూడు రాజ్, బిజినెస్ విషయంలో ఎన్నో గొడవలుండొచ్చు, కానీ ఇట్లా నిర్దాక్షిణ్యంగా ఒక మనిషిని చంపేయడమేంటి? చూడండి ఎస్ఐ, ఈ ముద్ద ఈయన్ని ఈరోజే కోర్టుకి సబ్మిట్ చేయండి అని చెప్పడంతో దానికి అప్పు, సార్ ఆయన మీద కేసు అయితే ఫైల్ అయింది, కానీ ఆయన ఈ తప్పు చేయలేదని చిన్న ఎంక్వైరీ జరుగుతుంది. అది పూర్తయిన తర్వాత రేపు ఉదయాన్నే ఆయన్ని కోర్టుకి తీసుకెళ్తాం అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు, ఒక సీఐగా చెప్తున్నాను, ఇతన్ని కోర్టుకి తీసుకెళ్ళండి అని అంటుంటే, సార్ నేను మీకు చెప్పే అంతటిదాన్ని కాదు, కానీ ఒక వ్యక్తిని పట్టుకునేటప్పుడు ఆయన నిజంగానే తప్పు చేశారా లేదా అని ఎంక్వైరీ చేసిన తర్వాతే కదా మనం అతన్ని కోర్టుకి సబ్మిట్ చేయాలి అని ఇక అప్పు అయితే రూల్స్ చెప్పడంతో, ఏయ్ నువ్వు కేవలం ఈ స్టేషన్కి ఎస్ఐ మాత్రమే, నేను సీఏని, నాకే ఎదురు చెప్తావా? చూడు ఇతన్ని మర్యాదగా కోర్టులో సబ్మిట్ చేయి అని చెప్పి ఇక అతనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పు ఏం మాట్లాడలేక రాజ్ని కోర్టుకి తీసుకెళ్తానికి అన్నీ సిద్ధం చేస్తుంది. ఇక ఇంతలో కావ్య చాలా ఫాస్ట్గా అప్పు దగ్గరికి వస్తుంది. అప్పు, మీ బావ ఏ తప్పు చెయ్యలేదే, ఇదిగో ఇదిగో సాక్ష్యం అని చెప్పి ఇక సీసీ ఫుటేజ్ని అప్పు చేతికి ఇస్తుంది. అప్పు ఆ సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత, ఇప్పుడు దొరికావే అనామిక, ఇన్ని రోజులు నిన్ను ఎట్లా పట్టుకోవాలో తెలియక అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. మా బావని స్టేషన్లో పెట్టిస్తావా? పైగా మా కుటుంబం మీద ఇంత పెద్ద నిందని మోపుతావా? చెప్తా నీ పని అని చెప్పి అప్పు అయితే ఇక అనామిక దగ్గరికి వెళ్తుంది. అప్పటికే అనామిక తను చాలా గొప్ప పని చేసినట్టుగా ఇంట్లో కాలు మీద కాలేసుకుని కూర్చుని మందు తాగుతూ ఉంటుంది. ఇక అప్పు అయితే అనామికని చితక్కొట్టి జుట్టు పట్టుకుని నడి రోడ్డు మీద ఈడ్చుకుంటూ స్టేషన్కి అయితే వస్తుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం.